కాబట్టి.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో రవాణా శాఖ ప్రాంతీయ యూనిట్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 3 మండలాల ప్రజలకు రవాణా సేవలు మరింత చేరువ కావాలని ఉద్దేశంతో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. గతంలో వాహనాల రిజిస్ట్రేషన్ కోసం ప్రజలు కొవ్వూరు వెళ్లాల్సి వచ్చేదని, ఇకపై ఆ ఇబ్బంది తప్పుతుందని అన్నారు. దేవరపల్లిలో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయం ద్వారా డ్రైవింగ్ లైసెన్స్, వాహన పన్నులు, రిజిస్ట్రేషన్, ఇతర సేవలు వేగంగా అందుబాటులోకి రానున్నాయని పేర్కొన్నారు.
మానసికంగా బాధ, మంచి బాధ. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్న గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి 3 మండలాలు నల్లజర్ల, దేవరపల్లి, గోపాలపురం 3 మండలాలకు సంబంధించి రవాణా శాఖకు సంబంధించిన కార్యాలయాన్ని ఇక్కడ నూతనంగా ప్రారంభించబడింది. ఈ యొక్క కార్యాలయం ద్వారా అనేక సౌకర్యాలు, అంటే ఇదివరకు వాహనదారులందరూ కొవ్వూరు వెళ్ళి ఆ యొక్క రిజిస్ట్రేషన్ కావచ్చు, అదేవిధంగా లైసెన్సులు కావచ్చు, దానికి సంబంధించిన ఇతర ప్రక్రియలు అన్నీ కూడా కొవ్వూరు దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు దేవరపల్లి అనేది 3 మండలాలకి సెంటర్గా ఉంటుంది. ఇలా సెంటర్ ఉన్న ప్రాంతంలో ఈ కార్యాలయం, ట్రాన్స్పోర్ట్ కార్యాలయం ఉండడం అనేది ఇది ప్రజలకు మరింత సేవలు దగ్గర చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని విస్తరించే ఆలోచన ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ రెంటెడ్ బిల్డింగ్ లో ఉన్నప్పటికీ దీనిని త్వరలో ఒక ల్యాండ్ ఇచ్చి దీనికి ఒక నూతన బిల్డింగ్ నిర్మాణం చేసి ఈ యొక్క సేవలు మరింత విస్తరించబోతున్నాం. అందరూ కూడా గోపాలపురం, దేవరపల్లి, నల్లజర్ల మండల పరిధిలో ఉండే వాహనదారులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క కార్యాలయాన్ని శాంక్షన్ చేసి ఇచ్చిన సంబంధిత శాఖ మంత్రివర్యులు మంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి గోపాలపురం నియోజకవర్గం తరఫున.